హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులకు GHMC రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, కొల్లూరు, అమీన్పూర్ దగ్గర ఉన్న ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారండి. ఎలక్షన్ మూమెంట్ కదా, అంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎలక్షన్ కోడ్ పడక ముందుకే ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఈ నెల ఆఖరి వారంలోనే ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉందని తెలిసింది. దానికన్నా ముందుగానే ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. అంతేకాదండి, ఈ L2 లబ్ధిదారుల లిస్టులు ఏవైతే ఉన్నాయో, అంటే L2 లబ్ధిదారుల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ అయిన వారికి ఈ లిస్టులు ఏవైతే ఉన్నాయో ఈ లిస్టులన్నీ కూడా మండల కార్యాలయాలకి చేరుకోబోతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. మీ ఏరియాలో మండల ఆఫీసులు అన్నీ ఉంటాయండి. ఆ ఆఫీసులకైతే ఈ లిస్టులు అయితే వస్తాయంట కంపల్సరీగా. ముందుగా లిస్టులు అనేవి అక్కడ రిలీజ్ చేసిన తర్వాతనే, అంటే మండల కార్యాలయాల్లో రిలీజ్ చేసిన తర్వాతనే మనకు ఆన్లైన్లో అయితే అవైలబుల్లో ఉంటాయంటండి. ఇంతకుముందు గ్రామ సభలు పెట్టారు కదా అండి, సేమ్ అదే మాదిరిగా ఇప్పుడు పట్టణాల్లో వార్డు సభలు అయితే పెడతారు కంపల్సరీగా. మండల కార్యాలయాల దగ్గర వార్డు సభలు లాంటివి నిర్వహిస్తారండి. ఆ సభలను నిర్వహించిన తర్వాతనే ఈ లిస్టులు అనేది రిలీజ్ చేస్తారంట. దాని ద్వారానే ఈ లిస్టులు అనేది మనకి చూపిస్తారంట అండి. దాని తర్వాత మనకు ఆన్లైన్లో కూడా ఈ లిస్టులు అనేది ఉంటాయంట. మనకు దానికన్నా ముందుగా అయితే ఆన్లైన్లో కానీ మాన్యువల్గా కానీ ఈ లిస్ట్ అనేది మనకి అవైలబుల్లో లేదండి. మేము చాలా ప్రయత్నం అయితే చేశాము, కానీ ఆ లిస్టులు అనేది రివీల్ చేయమని చెప్తున్నారు. సో ఈ లిస్టులు అనేవి మనకి మండల కార్యాలయాల దగ్గరికి రాబోతున్నాయని ఈ లిస్టులు అన్నింటినీ కూడా రెడీ చేశారని మనకైతే తెలుస్తుందండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి ఎంపికైన వారందరి లిస్ట్ అయితే తయారైపోయిందంట. ఆ లిస్టు కూడా మండల కార్యాలయాలకు చేరుకోబోతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో మీరైతే అలర్ట్గా ఉండండి. వచ్చే వారం ఎలక్షన్స్ కోడ్ పడే అవకాశం ఉంది కాబట్టి ఈ వారం లోపలే కంపల్సరీగా ఈ ఫ్లాట్స్ పంపిణీ అయితే జరుగుతుందండి. దాదాపుగా ఈ వారంలోనే ఈ జిల్లాల ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేసే అవకాశం ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇంకా చాలా చోట్ల ఉన్నాయండి ఫ్లాట్స్, అంటే ఈ జిల్లాలో ఒకటైనే కాదు, ఇంకా చాలా జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టి వదిలేసినవి చాలా ఉన్నాయి. కాబట్టి దాదాపుగా అన్ని జిల్లాల్లో ఈ వారంలోనే ఫ్లాట్స్ పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ పడే మూమెంట్ ఉంది. ఎందుకంటే వచ్చే వారంలోనే ఎలక్షన్ కోడ్ పడే అవకాశం ఉంది అంటున్నారు. ఎలక్షన్ కోడ్ పడితే దాదాపుగా 45-40 రోజుల వరకు కూడా ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంటుందండి. ఆ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఏ పథకాన్ని కూడా ఇటు పాత పథకాలే కావచ్చు, కొత్త పథకాలే కావచ్చు, ఏవి కూడా ఇవ్వకూడదు. కాబట్టి ముందుగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే పంపిణీ చేస్తారండి. ముందు L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముందు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసిన తర్వాతనే ఇందిరమ్మ ఇల్లు, ఇండివిజువల్ హౌస్లు అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఇవి కట్టేసిన ఇళ్ళే కాబట్టి బెనిఫిషియన్స్ని కూడా సెలెక్ట్ చేసేసారు కాబట్టి లిస్ట్లో తయారైపోయినాయి కాబట్టి కంపల్సరీగా ముందైతే వీళ్ళకి పంపిణీ చేసిన తర్వాత ఎలక్షన్ మూమెంట్లో ఇవి పంపిణీ చేస్తే వాళ్ళకు కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి కాబట్టి ముందుగా ఇవైతే పంపిణీ చేయడానికి చూస్తున్నారండి. ఆల్రెడీ లిస్టులు అయితే ప్రతి జిల్లాల్లో లిస్టులు అన్నీ తయారైపోయినాయి. ప్రతి జిల్లాలో అంటే L2 లబ్ధిదారుల నుంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి ఎంపికైన వారి లిస్టులు తయారు చేశారండి. ఆల్రెడీ బెనిఫిషరీ లిస్టు రెడీగానే ఉన్నాయి, కలెక్టర్ల ఆధీనంలో ఉన్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ కలెక్టర్లు ఆమోదించిన తర్వాత మనకైతే లిస్టులు అనేది ఈ మండల కార్యాలయాలకి వస్తాయంటండి. మన ఈ ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులందరికీ కూడా ముందుగా సెలక్షన్ చేసేది కమిటీ సభ్యులండి. ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు కదా, ఇందిరమ్మ కమిటీ సభ్యుల దగ్గర నుంచి ఎమ్మెల్యేలకి ఈ లిస్టులు అనేవి వెళ్తాయండి. అక్కడ ఎమ్మెల్యేలు ఆమోదించిన తర్వాత కలెక్టర్లకైతే ఈ లిస్టులు అయితే వెళ్తాయి. ఆ కలెక్టర్లు వెరిఫై చేసి కంపల్సరీగా లిస్టులు అనేది రిలీజ్ చేస్తారండి. సో ఇది అండి జరిగే ప్రాసెస్. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులందరికీ కూడా ఈ మాదిరిగానే ప్రాసెస్ అనేది జరుగుతుంది. ముందుగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు నిర్ణయిస్తారు అర్హులని, తర్వాత ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తుంది ఈ లిస్ట్ అనేది. దాని తర్వాత కలెక్టర్ల దాకా వెళ్తుందండి. కలెక్టర్ల దగ్గర నుంచి మనకు డైరెక్ట్గా లిస్టులు అనేది మండల కార్యాలయాలకి, పంచాయతీలో ఉండే వాళ్ళకైతే పంచాయతీ కార్యాలయాలకి వెళ్తాయండి ఈ లిస్టులన్నీ కూడా. కలెక్టర్ లాస్ట్లో కలెక్టర్ గారు ఆమోదించాలి. ఈ లిస్టులన్నీ కూడా వెరిఫై చేసి ఆమోదించిన తర్వాతనే లిస్టులు అనేది మన దాకా వస్తాయండి. సో ప్రస్తుతానికైతే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చే వారంలో ఎలక్షన్ కోడ్ పడే అవకాశం ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ పడే ముందుగానే ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడానికి చూస్తున్నారు. ఈ జిల్లాల్లో ముందుగా పంపిణీ చేసిన తర్వాతనే ఎలక్షన్కి వెళ్ళే అవకాశం ఉందని మనకైతే తెలిసిందండి. మీరైతే అలర్ట్గా ఉండండి. కంపల్సరీగా ఎనీ టైం మీకు ఫోన్లు అయితే రావచ్చు. మీకు ఫ్లాట్స్ కేటాయించాము పలానా చోట అని చెప్పేసి అని మీకు ఫోన్ కాల్స్ అయితే రావచ్చండి. మీ ఫోన్ జాగ్రత్తగా చూసుకుంటే చాలు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you. ఇంకా మిగతా జిల్లాల అప్డేట్స్ ఏదైనా వస్తే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకొని మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. సో అప్పటి వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వస్తుందండి. Thank you.